శనివారం నాడు శ్రీకాకుళం జిల్లా కోర్టు ఆవరణలో ఉన్న లోక్ అదాలత్ కార్యక్రమంలో లోకదాల ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్లు న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఆర్ సన్యాసనాయుడు మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ల అనుభవాలు సమాజానికి ఎంతో అవసరమని పేర్కొన్నారు. సీనియర్ న్యాయవాది అన్నపు సత్యనారాయణ సీనియర్ సిటిజన్ల చట్టాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు అన్యపు సత్యనారాయణ, గేదెల ఇందిరా ప్రసాద్, పెద్ద సంఖ్యలో సీనియర్లు సిటిజన్లు పాల్గొన్నారు.
చెప్తున్నానండి, చాలా గ్రూప్స్ ఉన్నాయని చెప్తున్నారు, చాలా సంతోషం అండి. కాబట్టి మీ అందరికీ నేను ఎన్లైట్ చేసేది ఏమీ లేదు. కాబట్టి మీరందరూ ఏ ఆస్పెక్ట్ మీదైనా సలహా ఇస్తే నేను రిసీవ్ చేసుకుంటా. నా ఫర్దర్ కార్యక్రమాల్లో వాటిని అడ్రస్ చేయడానికి, అలాగే వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఏదైనా సలహాలు ఇస్తే నేను స్వీకరించడానికి రెడీగా ఉన్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం కొంత చర్చించుకోవాలి. కాబట్టి ఈ యాక్ట్ మీద మీ అందరికీ అవగాహన ఉంటుంది. 2007లో వచ్చింది. తర్వాత.